ముందుగా హైవేస్ టీవీ మరియు telugu now ప్రేక్షకులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
శ్రీరామనవమి ధర్మానికి ప్రతిరూపమైన శ్రీరామచంద్రుడిని స్మరిస్తూ భక్తజనం జరుపుకునే పర్వదినం. శ్రీ మహావిష్ణువు త్రేతాయుగంలో శ్రీరాముడిగా అవతరించిన శుభదినం ఇది. చైత్రశుద్ధ నవమి రోజు వచ్చే శ్రీరామనవమి నాడు రాముణ్ణి కొలిస్తే సకల శుభాలు కలుగుతాయని నమ్ముతారు. ఆ పండుగకు సంబంధించిన మరిన్ని విశేషాలు మీకోసం.
దశావతారాల్లో ఏడవది రామావతారం. ధర్మ సంరక్షణ కోసం ఆ శ్రీ మహావిష్ణువు శ్రీరామునిగా అవతరించారు. ఆ రోజునే శ్రీరామనవమి పండుగగా జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. రామనవమిలో భాగంగా మూడు ఘట్టాలు నిర్వహిస్తారు. ఒకటి శ్రీరామ జననం, రెండవది సీతారామ కళ్యాణం, ఇక మూడవ శ్రీరామ పట్టాభిషేకం. దశరథ మహారాజు కౌశల్యాదేవి సంతానంగా శ్రీరాముడు నవమి తిథి నాడు జన్మించాడని పురాణాలు చెబుతున్నాయి. ఆనాడే సీతారాముల వారి కళ్యాణం జరిగిన విశ్వసిస్తారు. అందుకే శ్రీరామనవమి నాడు సీతారాముల కళ్యాణాన్ని కన్నుల పండుగగా నిర్వహిస్తారు. తెలంగాణలోని bhadrachalam లో ఆ వేడుక అంగరంగ వైభవంగా జరుగుతుంది. వేలాది మంది భక్తులు ఇందులో పాల్గొని సేవలో తరిస్తారు. శ్రీరామనవమి రోజు దేవాలయాలన్నీ భక్తులతో కిటకిటలాడతాయి. ఆ రోజు స్వామివారికి వడపప్పు, పానకం నైవేద్యంగా పెడతారు. దాన్ని భక్తులు ప్రసాదంగా సేవిస్తారు. శ్రీరామనవమి రోజున సీతారాముల కళ్యాణం జరిపిస్తే సకల కోరికలు తీరుతాయని, దోషాలన్నీ తొలగిపోతాయని, జీవితంలో సుఖ సంతోషాలు కలుగుతాయని నమ్ముతారు. విష్ణుమూర్తి రామావతారంలో మానవ రూపంలో అన్ని కష్టాలు అనుభవించారు. మనుషులు ఎలా జీవించాలో చూపించాడు. రావణుణ్ణి వధించి ధర్మాన్ని రక్షించాడు. ఇచ్చిన మాటకు ఎలా కట్టుబడి ఉండాలి, తల్లిదండ్రులని ఎలా గౌరవించాలి, రాజ్యాన్ని సుభిక్షంగా ఎలా పరిపాలించాలని ఇలాంటి సుగుణాలన్నీ రాముణ్ణి చూసి నేర్చుకోవచ్చు. అందుకే ఆయనని సకల గుణాభి రాముడు అని అని అంటారు.
చూసారు కదా, ఇవి శ్రీరామనవమికి సంబంధించిన విశేషాలు. మరొకసారి మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. Thank you for watching this video. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం telugu now ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.